ఇప్పుడు దేవుడు అంటున్నాడు, మనల్ని పరిశుద్ధంగా దేవుని ఎదుట నిలవబెట్టాలట. ఎట్లా నిలవబెడతాడు? వాక్యముతో నువ్వు ప్రతిరోజు ఉదక స్నానము చెయ్యాలా. అక్కడ చూడండి, వాక్యముతో ఉదక స్నానము చేత పవిత్రపరిచి, మనల్ని పవిత్రపరుచుకొని, మనల్ని పరిశుద్ధంగా ఉంచుకొని, దేని ద్వారా?
దానిని పవిత్రపరిచి
లక్స్ సింతాలు రోజు స్నానం చేసే సబ్బు ద్వారా పరిశుద్ధంగా అయిపోతాం కదా. మంచి స్మెల్ వచ్చే సబ్బు, మంచి సువాసన వచ్చే సబ్బు కొనుక్కొని బాగా రుద్దేసుకుంటే పరిశుద్ధంగా మారిపోతాం, అంతేనా? వాక్యముతో నువ్వు ఉదక స్నానం చెయ్యాలా. నువ్వు ఏ సబ్బుతో నువ్వు ఉదక స్నానం చేసినా ఆ సబ్బు అంతా అరిగిపోయేలా రుద్దుకున్నా నువ్వు నల్లగా ఉన్నాడు తెల్లగా అవుతావేమో కానీ మురికిపోతుందేమో కానీ పరిశుద్ధంగా మారడము అసాధ్యము. ఈ లోకములో ఏ వస్తువు చేతనైనా సరే, దేనితో అయినా సరే ఒక మనిషి పరిశుద్ధపరచబడాలంటే జరగని పని. మరి ఎట్లా పరిశుద్ధపరచబడతాడు ఒక మనిషి అంటే దేవుడు అంటా ఉన్నాడు, నువ్వు ప్రతిరోజు వాక్యము చేత ఉదక స్నానము చేస్తూనే ఉండాలా. ప్రతి గంట చేస్తా ఉంటా. టైము దొరికినప్పుడల్లా నువ్వు చేయాల్సిన పని ఏంటి అంటే చెప్పండి, వాక్యము చదువుతూ ప్రార్థనలో ఉండడమే మన పని.